ఒక మహిళగా, మహిళల్ని ఎక్కువగా చూసినటువంటి ఒక వ్యక్తిగా, రాజకీయ రంగంలో ఉన్నటువంటి ఒక మహిళగా, మహిళలకి ఎలాంటి సౌకర్యాలు కావాలి? ప్రభుత్వం నుంచి ఏమి అందాలని మీరు కోరుకుంటున్నారు?
ముందుగా మహిళలకి మన ప్రభుత్వం నుండి అయినా, సమాజం నుండి అయినా ఫస్ట్ సెక్యూరిటీ ఉండాలి. అంటే ఒక ఫ్రీడమ్ కానివ్వండి, స్వతంత్రంగా తిరిగా తిరిగే అది ఒక ఒకటి కల్పించాలి. అంటే ఫ్రీడమ్ ఉండాలి, సెక్యూరిటీ ఉండాలి మెయిన్గా. అంటే ఇప్పుడు మనం చూస్తున్నాము, ఎక్కడ చూసినా కూడా మహిళల మీద అసలు చిన్న పిల్లల దగ్గర నుండి మొదలు పెడితే పెద్దవాళ్ళ వరకు కూడా ఎన్నో దారుణాలు మనం చూస్తున్నాం. మన సమాజంలో ఫస్ట్ మహిళ మహిళ మీద ఇలాంటివి జరగకుండా ఒక అవేర్నెస్ కల్పించాలి. గవర్నమెంట్ నుండి కూడా అంటే జెంట్స్కి కానివ్వండి, అందరికీ ఒక అవేర్నెస్ అనేది అవేర్నెస్ అనేది ఉండాలి, సెక్యూరిటీ ఉండాలి. తర్వాత మహిళలు వాళ్ళు ఒక ఎంప్లాయీగా జాబ్స్ చేసుకున్నా కూడా అక్కడ కూడా కొన్ని కొన్ని మహిళలకి అంటే జెంట్స్తోని కంపేర్ చేస్తే లేడీస్కి కొన్ని ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి.
అవును.
అలాంటివి అట్లాంటి వాటి నుండి అంటే వాళ్ళ ఆ ప్రాబ్లమ్స్ నుండి మహిళలని కొంచెం వాళ్ళకి కొంచెం కల్పించాలి, ఫె ఫెసిలిటీస్ కల్పించాలని గవర్నమెంట్ కూడా మహిళల పట్ల కొంచెం సెక్యూరిటీ కానివ్వండి, ఇంకా ఇంతకుముందు ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఏదైతే she teams అని అట్లాంటివి అంటే ఎక్కడ చూసినా కూడా కొంచెం సెక్యూరిటీ అనేది పెంచుకోవాలి.
వెసులుబాటు కల్పి
ఎంప్లాయీస్కి కూడా కొంచెం ఫెసిలిటీస్ అనేది పెంచాలి. లీవ్స్ కానివ్వండి, తర్వాత మనం మెటర్నిటీ లీవ్స్ తీసుకున్నాం, ఇలాంటివన్నీ కూడా కొంచెం మహిళలకి ఫెసిలిటీస్ ఎక్కువ ఉండాలి, అవకాశాలు ఉండాలి.
ఎక్కువ అవకాశాలు కల్పించాలి.
ఆ తర్వాత నేను పర్సనల్గా చెప్పేది అనుకునేది ఏంటంటే మహిళలు అన్ని ఫీల్డ్లో ముందున్నారు, రాజకీయంలో కూడా మహిళలు ముందున్నారు. ఇంకా అంటే మహిళలు ఇలాంటివి కొన్ని చూసి అంటే ఇప్పుడున్న రాజకీయం ఎట్లా అయిపోయిందంటే ప్రతిదీ కూడా పర్సనల్ అటాక్స్ ఎక్కువైపోయినాయి.
Right madam. అదే విషయం.
ఇంతకుముందు
అది ఇప్పుడు రాజకీయ రంగంలోకి మహిళ రాలేకపోవడానికి కారణం ఏంటంటే, ఏదైనా ఒక విషయం గురించి మహిళ గళం వినపడుతున్నప్పుడు, ఆవిడ గొంతెత్తి మాట్లాడుతున్నప్పుడు, ఆ విషయం వరకే చర్చించడం మానేసి, తన స్వవిషయాల గురించి, కుటుంబం గురించి మాట్లాడడం పెరిగిపోయింది. మరి అలాంటి పరిస్థితుల్లో మహిళలు రావాలని ఎలా అనుకుంటారు?
అదే అంటున్నాను. ఈ ఇప్పుడున్న అంటే ఇంతకుముందు పాలిటిక్స్ ఇట్లా లేవు, ఇంతకుముందు పర్సనల్ అటాక్స్ అనేవి లేవు. ఏదైతే రాజకీయాన్ని రాజకీయం వరకే చూసేవాళ్ళు, విమర్శ అనేది కూడా ఒక పర్సనల్గా కాకుండా ఒక పాయింట్ మీదనే ఉండేది. ఇప్పుడు ప్రతిదీ కూడా పర్సనల్ అటాక్స్ ఎక్కువైపోతున్నాయి, ఫ్యామిలీని ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ చేయడము, పర్సనల్గా మాట్లాడడము ఎక్కువైపోతుంది. కా నేను అదే అంటున్నాను, ఎందుకంటే ఈ సమాజంలో కానివ్వండి, ఈ ఈ ప్రజల్లో కానివ్వండి, లేదా వ్యక్తులలో కానివ్వండి, ఒక అవగాహన అనేది రావాలి. మనము పర్సనల్‌గా మాట్లాడొద్దు. ఏదైనా మనం ఒక పాయింట్‌ని, ఇష్యూని ఇష్యూ బేస్డ్‌గానే పోవాలి. పర్సనల్‌గా తీసుకోవడం వల్ల, ఎందుకంటే రాజకీయంలోకి అంటే ఫ్యామిలీ చాలా తక్కువ మందిని అలో చేస్తారు మహిళలని. బ బయటికొచ్చి అంటే పాలిటిక్స్‌లోకి చాలా తక్కువ మంది.
వచ్చి.
ఈ తక్కువ మందిలో గూడా అంటే ఇప్పుడు మనము ఈ పర్సనల్ అటాక్స్ చూసి ఫ్యామిలీ మెంబర్స్ వెనక్కి లాగే పరిస్థితి వస్తుంది.
ఆ! ఎందుకులే మనకి తలకాయ నొప్పి. అసలే రాజకీయ రంగం బురద, వెళ్ళొద్దు.
అవసరమా? బురద. అవును.
ఇంకా ఆడవాళ్ళు అసలే వెళ్ళొద్దు.
వెళ్ళొద్దు. ఇలాంటిది అవసరమా? అని ఇప్పుడు మేము చూసినాం. కవితక్క ఇలాంటిది ఎదుర్కొన్నప్పుడు పర్సనల్‌గా నన్ను మా ఫ్యామిలీ మెంబర్స్ అంత పెద్ద పొజిషన్‌లో కేసీఆర్ గారి కూతురు, అంత ఉద్యమం చేసినామే, అంత చేసినామనే ఈ విధంగా ఇబ్బంది పెట్టి ఈరోజు సోషల్ మీడియాలో చూస్తే అది ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా సరే ఒక మహిళని ఒక ఇష్యూని ఇష్యూ బేస్డ్‌గానే మాట్లాడాలి. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే సోషల్ మీడియాలో అది ఒక ఇష్యూని తన పర్సనల్‌గా మొత్తం తన వ్యక్తిత్వం మీదనే మాట్లాడడము, అలాంటివి చేయడం వల్ల ఈ ఈ కామెంట్స్ ఇవి చూసిన వాళ్ళు చాలామంది నా పేరె మా పేరెంట్స్ నన్ను, మా మమ్మీ డాడీ నన్ను చాలా సార్లు అన్నారు, అంత పెద్ద ఆమెకే తప్పలేదు, మనకి ఈ రాజకీయం అనేది మనకు సెట్ అవ్వదేమో, మనము యూటర్న్ తీసుకుంటే బెటర్ అని, ఆ!
హ్యాపీగా ఉద్యోగం చేసుకో.
చేసుకొని ఉండొచ్చు ఫ్యామిలీతో, ఎందుకు వచ్చింది ఇవన్నీ అని. ఆహా లేదు, మనం ఒక నేను ఒక కమిట్మెంట్తో ప్రజలకు సేవ చేయాలని వచ్చినప్పుడు ప్రజలే చూసుకుంటారు అన్నీ. సరే ఈరోజు కవితక్క గారి గురించి ఈ ఇన్ని మాట్లాడినా కూడా ప్రజల గుండెల్లో ఉంది ఆమె, కాబట్టి ప్రజలు ఖచ్చితంగా సమాధానం చెప్తారు. ప్ర
అంటే ఇలాంటి సంఘటనలు చూస్తున్నప్పుడు కుటుంబంలో ఇలాంటి భయాలు మొదలైనా మీరు ఇంకా ముందుకే వెళ్ళాలి, చిత్తశుద్ధితోనే పనిచేయాలి అని అనుకుంటున్నారు.
అవును.
ఒక మహిళగా ఈ విషయం చెప్పండి మనోజ గారు. మనం మన మొన్న డాక్టర్ కేసు చూసాము. మొత్తం దేశమంతా ఒక్కసారి ఆ అమ్మాయి వైపు చూసే పరిస్థితి వచ్చింది. అది నిజంగానే దారుణం.
దారుణం. అవును.
దాని గురించి మహిళలుగా మాట్లాడుకోవడం అంటే అది చాలా బాధాకరమైన విషయం.
అవును.
అయితే మన పరిశీలనలో గత పదిహేనేళ్ల క్రితం ఇలాంటి సంఘటనలు తక్కువ వెలుగులోకి వచ్చినాయా, తక్కువ జరిగినాయా అంటే సమాధానం లేకపోవచ్చు. కానీ ఈ పదిహేను సంవత్సరాల కాలంలో మనం రోజు చూస్తున్నాం.
అవును.
కనిపించే ఘటనలు, ఇప్పుడు కోల్కతా లాంటి ఘటనలు కనిపించేవి కొన్ని అయితే, కనపడనివి కొన్ని వందల సంఖ్యలో పేపర్లో ఏదో ఒక మూల కనిపిస్తున్నాయి. అసలు పేపర్ దాకా రాని సంఘటనలు కూడా ఎన్నో ఉన్నాయి.
అవును. ఎన్నో ఉన్నాయి.
అసలు ఇన్ని జరగడానికి కారణం ఏమై ఉంటుంది? సమాజంలో ఏ మార్పు వీటికి కారణం?
ముందుగా సమాజంలో ఒక తల్లిదండ్రులుగా కొడుకునైనా కూతురునైనా సమానంగా పెంచడం, కొడుకుకి కూతురికి అంటే ఒక మహిళని అంటే ఇంట్లో నుండే ఉగ్గుపాల నుండే స్టార్ట్ చేయాలి. ఒక మహిళని ఎలా respect చేయాలి, ఒక ఒక బయట ఒక అమ్మాయి అంటే తను ఒక చెల్లిలాగా, ఒక తల్లిలాగా, ఒక అక్కలాగా చూసే సంప్రదాయాన్ని, అంటే ఇంతకుముందు అలానే ఉండేది. రోడ్డు మీద ఒక మహిళ కనిపిస్తే ఎవరైనా మాట్లాడేది అమ్మాయి అని, అక్క అని, చెల్లె చెల్లి అని మాట్లాడేది.
అవును, అమ్మ అని మాట్లాడడం
ఇప్పుడు అది పోయింది. ఇప్పుడు ఆ ఆ సంప్రదాయం పోయింది. ఇప్పుడు అన్నీ కూడా మొత్తం మనం చూస్తుంటే అంటే మన కల్చర్ చేంజ్ అవ్వడం వల్ల ఒక రిలేషన్ అనేది ఈరోజు మెయింటైన్ చేయట్లేదు.
అసలు మాట్లాడుకునేటప్పుడు.
అసలు లేదు. ఆ రిలేషన్ అనేది లేదు. లేకుండా ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. మనం ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ అమ్మాయిల్లో కానివ్వండి, జెంట్స్లో కానివ్వండి, ఒక అవేర్నెస్ ఉండాలి. మహిళలని అంటే మహిళ ఒక తల్లి, ఒక ఒక చెల్లి, ఒక అక్క అని ఇట్లా మనం అవేర్నెస్ అనేది కల్పించాలి. మనం ఇంట్లో నుండే ఒక కొడుకునైనా తనకి ఫస్ట్ బయట మహిళలతో ఎలా ఉండాలి, ఆడపిల్లలతో ఎలా ఉండాలి అని మనం ఇంట్లో తల్లిగా తండ్రిగా మనం నేర్పించి, బయట సొసైటీలో కూడా అంటే అది మన మీడియా కానివ్వండి, సోషల్ మీడియా కానివ్వండి, అందరి బాధ్యత ఉంది.
రైట్. మీడియా అన్నారు కదా మేడం. ఇప్పుడు మీరు చెప్పింది ఇంట్లో మగపిల్లలు, ఆడపిల్లలు ఉంటే ఇద్దరికీ సమానంగా న్యాయం చేయాలి, సమానంగా నేర్పించి పంపిస్తే బావుంటుంది అని.
బాగుంటుంది.
కానీ ఆహ్, మీడియా ప్రభావం ఎంతవరకు వీటి మీద బాధ్యత ఉందంటారు? అంటే సోషల్ మీడియా బాగా పెరిగిపోవడం వల్ల ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతున్నాయని ఒక వర్గం వినిపిస్తున్న మాట.
అవును,
ఇంకొక వర్గంలో మనం ఎక్కువగా వింటున్నది ఏంటి అంటే, ఆడపిల్లల్లో కూడా పెరిగిన విచ్చలవిడితనం, వాళ్ళ వస్త్రధారణలోను, వాళ్ళ ప్రవర్తనలోనూ వచ్చిన మార్పులు దీనికి కారణం అని సమాజంలో ఒక వర్గం దీని మీద విపరీతంగా చెప్తున్నారు. నిజంగానే ఇవి కారణాలంటారా?
నిజంగానే. ఎందుకంటే ఇప్పుడు మనము రెండు రెండు మీరు చెప్పిన రెండు పాయింట్స్ కూడా కరెక్టే. ఎందుకంటే మీడియా ఈరోజు సోషల్ మీడియా అనేది అనే సోషల్ మీడియా ప్రభావం చాలా ఎక్కువ ఉంది. ఈ పిల్లలకి తల్లిదండ్రులు చెప్పిన దానికన్నా, స్కూల్లో కాలేజెస్లో లెక్చరర్స్ టీచర్స్ చెప్పిన దానికన్నా సోషల్ మీడియాలో అవే వాళ్ళని ఎక్కువ అట్రాక్ట్ చేసుకుంటున్నాయి.
అట్రాక్ట్ చేస్తుంది.
అలానే డ్రెస్సింగ్ అనేది, డ్రెస్సింగ్ కూడా అంటే ఇంతకు ముందు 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 నుండి మన ముందు తరం వాళ్ళు అంటే మనం డ్రెస్సింగ్ అనేది అది వాళ్ళ ఫ్రీడమ్ అని మనం చెప్ అన మనమే అంటాం. మనం లేడీస్గా మా మాకు నచ్చినట్టు మేము వేసుకుంటాం.
అదే మేము మాకు మా నచ్చిన డ్రెస్ ఏసుకునే ఫ్రీడమ్ లేదా?
ఓకే, మనకు నచ్చినట్టు మనం వేసుకోవచ్చు, కానీ అది ఎదుటి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా ఉండాలి. మన మనం ఇప్పటి వరకు మన సాంప్రదాయాన్ని కొంచెం మన కట్టుబాట్లని మనం గౌరవిస్తూ మన అంటే ఇప్పుడు మన తప్పు లేకుండా కూడా కొన్ని జరిగిపోతూ ఉంటాయి. కానీ నేనేమ పర్సనల్గా ఏంటంటే డ్రెస్సింగ్ కూడా నా పర్సనల్గా డ్రెస్సింగ్ కూడా కొంచెం మెయింటైన్ చేయాలి. మన ట్రెడిషన్ని మనం కాపాడుకుంటూ రావాలి. ఎందుకంటే మన మన తప్పు లేకుండా ఏ మన తప్పు లేకుండా మనం ఉండాలి అని నేను అనుకుంటాను. డ్రెస్సింగ్ కూడా ఒక కారణం కావచ్చు అని నా పర్సనల్గా. ఇప్పుడు సోషల్ మీడియాతో పాటు మీడియా కానివ్వండి, తర్వాత ఇవి మన మూవీస్ ఇలాంటివన్నీ కూడా ప్రభావం ఎక్కువ ఉంది. ఎందుకంటే మనం నేర్పించిన దానికన్నా ఇవి చూసి నేర్చుకు నేర్చుకున్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు.
అక్కడ చూస్తున్నది.
దాంతోపాటు మన డ్రెస్సింగ్ కూడా బాగుంటే మనం ఒకరికి అవకాశం ఇవ్వకుండా ఉంటాము, తగ్గించవచ్చు అని.
కొంతవరకు తగ్గించడానికి.
ఎందుకంటే మనము మన డ్రెస్సింగ్ చూసి మనం ఏంటో చెప్పొచ్చు అంటారు, మన పక్కనున్న మన ఫ్రెండ్ని చూసి మన క్యారెక్టర్ ఏంటో చెప్పొచ్చు అనేది మన ముందు నుండి.
ఏంటో చెప్పొచ్చు.
కాబట్టి ఇవి రెండు మనము ఫాలో అవ్వాలి అనేది నా పర్సనల్, చేయాలి అన్నది నా పర్సనల్.
సక్రమంగా మెయింటైన్ చేస్తే.